గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల గడువు పెంపు. జూన్ 30తో ముగిసిన గడువును జూలై 5 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. అంటే మనకు ఆల్రెడీ చూసుకుంటే ఆల్రెడీ టైం అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ టైం అయితే ఇచ్చారనమాట. ఏదైతే జూలై 5వ తారీఖు అయిపోయిందో ఆ 5వ తారీఖు అయిపోయిన రోజే మళ్ళీ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల బదిలీల గడువు గత నెల 30 తేదీన ముగిగా ఆ గడువును జూలై 5 శనివారం వరకు కూడా పొడిగిస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. ఉత్తర్వులు జారీ చేసింది. బదిలీల ప్రక్రియ నిర్ణీత గడువులో పూర్తి కాలేదని, ఈ నేపథ్యంలో నిన్నటి వరకు కూడా పొడిగిస్తున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ శాఖ అయితే ఉత్తర్వులు అయితే ఇచ్చారు. ఇది అలా ఉండగా సచివాలయాల ఉద్యోగుల బదిలీల ప్రక్రియ అస్తవ్యస్తంగా తయారైందని, దానికి అధికార నాయకుల సిఫార్సుల లేఖలు మేరకు అన్యాయంగా బదిలీలు చేశారంటూ గత 4 రోజులుగా సచివాలయ ఉద్యోగుల సంఘం నేతలు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల సంఖ్యకు పరిమితం చేస్తూ ప్రభుత్వం ఇటీవల నిర్వహించిన రేషనలైజేషన్ ప్రక్రియలో మిగులు ఉద్యోగులుగా గుర్తించిన వారిలో 130 మందిని రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ సెంటర్లో నియమించేందుకు అనుమతి తెలుపుతూ ప్రభుత్వం మరో ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఆయా కేంద్రాల్లో వీరికి డిప్యూటేషన్ మీద ఈ నియామకాలు అయితే చేపడుతున్నట్టు చెప్పారు. సో ఏది ఏమైనా మొత్తంగా వీరి బదిలీలు అయితే గందరగోళంగా జరిగినాయని, సో అస్తవ్యస్తంగా తయారైంది కాబట్టి మళ్ళీ ఒకసారి బదిలీలు అయితే చేయాలని చెప్పేసి కోరుతున్నారు. కానీ సమయం అయితే మళ్ళీ పొడిగించినప్పటికీ కూడా వీరికి సంబంధించి ప్రక్రియ అయితే ఎక్కడికి కొలిక్కి రాలేదని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.